ఏ రాజకీయ పార్టీ అయినా ఖచ్చితంగా కుల ఓట్ల రాజకీయం అయితే చేస్తుంది. అందులోకి బీసీ ఓటు బ్యాంక్ కోసం చేసే రాజకీయాలు అన్ని పార్టీలు కూడా ముందుంటాయి, ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు. ఇప్పుడు ఆ తరహా రాజకీయం భారతీయ జనతా పార్టీ కూడా చేస్తుందా, అందుకు కీలక వ్యక్తుల్ని ఆహ్వానిస్తుందా? ఇందులో భాగంగానే ఆర్ Krishnaiah రాజీనామా తర్వాత ఆయన ఒక పక్క కాంగ్రెస్ నాయకులు ఆహ్వానించారు అనేది, భారతీయ జనతా పార్టీ ఆహ్వానించింది అనేది, ఆయనకి ఏదో పెద్ద పెద్ద పదవులు ఇవ్వబోతున్నారు, దాంతో బీసీ ఓట్ బ్యాంక్ని తమ వైపు తిప్పుకునే ప్రయత్నం మొదలుపెట్టింది భారతీయ జనతా పార్టీ కూడా. ఒక రకంగా సంక్షోభాలను కొన్ని కొన్ని సంక్షోభాలని అవకాశాలుగా మలుచుకోవడంలో మీవే దిట్టని టీడీపీ చెప్పుకుంటా ఉంటుంది. ఇప్పుడు ఆ దారిలోకి భారతీయ జనతా పార్టీ కూడా వస్తుందా అనేది ఇక్కడ ప్రధానమైన చర్చ. అసలు ఆర్ Krishnaiah ముందు రాజీనామా చేయనన్నారు, jagan వెంటే ఉంటాను, వైసీపీలోనే ఉంటాను అని చెప్పిన వ్యక్తి సడన్ గా తీసుకున్న నిర్ణయం వెనక కారణం ఏంటి? నిజంగా బీజేపీ వ్యూహం ఉందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేస్తాం. సార్, భారతీయ జనతా పార్టీ అంటే ఇక్కడ తక్కువ అంచనా వేయాలని ఏం కాదు, కాకపోతే సంక్షోభాన్ని అవకాశాలుగా మార్చుకోవడంలో లేదంటే రాజకీయ వ్యూహాలు వేయడంలో తాను కూడా ఏం తక్కువ కాదు అని అనిపించుకుంటుందా? నిజంగా కృష్ణయ్య రాజీనామా వెనక బీజేపీ ఆఫర్ ఎంతవరకు ఉందని అనుకోవచ్చు?
తెలుగుదేశం బీజేపీ కలిసి అనుకుంటేనే జరుగుతుంది. ఎందుకంటే కృష్ణయ్యని మాట్లాడాలంటే భారతీయ జనతా పార్టీ మాట్లాడి ఉంటుందని నేను అనుకోను. ఇక్కడ ఒక ఆస్పెక్ట్ నడవాలి. రాజ్యసభలో ఆంధ్రప్రదేశ్ నుంచి మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ప్రాతినిధ్యం ఉన్నారు. జనసేనకి లేదు, తెలుగుదేశం పార్టీ ప్రాతినిధ్యం కోల్పోయింది.
అవును.
కాబట్టి తెలుగుదేశం జనసేనలతో పాటు భారతీయ జనతా పార్టీ కూడా పొత్తుంది కాబట్టి ఇక్కడ ఓ ముగ్గురుతో రాజీనామా చేయించి ముగ్గురు 3 సీట్లు తీసుకోవాలని ఏమన్నా అనుకున్నారా? తలా ఒకటి. అందులో భాగంగా ఇప్పుడు ముగ్గురు రాజీనామా చేశారు కాబట్టి ముగ్గురికి 3 వస్తాయా?
ఓకే.
ఇది ఒక ఆస్పెక్ట్. అది రేపు పొద్దున ఇవ్వబోయే సీట్లను బట్టి తెలుస్తుంది, ఇది తెలుగుదేశం ప్లానా, ఇది ఉమ్మడి ప్లానా అన్నటువంటి.
అవును.
భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వాన్ని ఒప్పించి మేము సీట్లు బలపరుచుకుంటున్నాం అనుకుంటే ఈ 3 సీట్లు తెలుగుదేశమే తీసుకోవాలి. ఇక్కడ 2 రకాల బేరం నడుచుద్ది ఈ అభ్యర్థులకి, వీళ్ళు రాజీనామా చేసిన వాళ్ళకి. ఒకటి ఉన్నత పదవి, రెండోది పైసలు.
అవును.
ఇవాళ మినిమం 200 కోట్లు, మ్యాక్సిమం 500 కోట్లు రాజ్యసభ సభ్యత్వం అంటే. ఇటు ఈ అభ్యర్థులకి ఇవ్వాల్సి వస్తే అటు పార్టీకి ఇవ్వాల్సి వస్తుంది. మళ్ళీ రేపు పొద్దున వాళ్ళ అభ్యర్థులకి ఎంపిక చేయాలి కదా అప్పుడు.
ఇది ప్రస్తుతం జరుగుతున్న చర్చ, ఎంతవరకు వాస్తవం మనకు తెలియదు, మనం అభాండాలు వేయలేం,
అంటే రెండోదే ఒకవేళ రెండోది కరెక్ట్ అంటే ఇంకా దానికి మించిన దరిద్రమైన రాజకీయం ఇంకోటి ఉండదేమో. ఎందుకంటే ఒక రకంగా ఫ్రీగా వచ్చిన పదవులు ఇవి.
అంతే కదా.
ఈయన్ని పైసల కోసం కక్కుర్తి పడితే ఇంకా ఆ నాయకుడిని ఇంకా ప్రజలు నమ్మరేమో భవిష్యత్తులో. ఒకవేళ అయితే నేను అనేది
భలేవారే, మీరు రాజకీయాల్లో ఏది శాశ్వతం కాదండి పాయింట్.
అంటే పిలిచిచ్చిన పదవులు కదా సార్ ఇవి, ఖర్చు పెట్టిన పదవులు. ఏ ఇప్పుడు
అది అంటే ఇదివరకటి తీసుకున్నోళ్ళు ఖర్చు పెట్టి తీసుకున్నారు, ఇప్పుడు ఖర్చు లేకుండా ఇచ్చారు వీళ్ళకి.
ఏ పరిమళనత్వాన్ని ఇలాంటి వాళ్ళు అంటే అది
ఈవెన్ పరిమళనాత్వానికి కూడా డబ్బులేం ఖర్చు పెట్టాల, రాష్ట్రానికి పెట్టుబడుల కోసం వచ్చినాయి.
లేదు, కాకపోతే ఏ పారిశ్రామికంగా ఆలోచించి అదే అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాజ్యసభ సీట్లలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రాజ్యసభ సీట్లు ఏం చేశాడంటే, నేను విన్నది వరకు jagan 5 పైసలు తీసుకోకుండా ఎవరైతే అట్లా రాజ్యసభ సీట్ కావాలన్నారో వాళ్ళని 3 జిల్లాలకు ఒక రాజ్యసభ సీట్ కదా, ఆ 3 జిల్లాల పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అభ్యర్థికి తలా ఇంతింతని ఇవ్వమన్నాడు ఎలక్షన్ ఖర్చులకి.
అంబానీ ఉన్నాడని వెనకాల. అవును.
ఎలక్షన్ ఖర్చుల్లో ఎంపీ క్యాండిడేట్ కొంత, రాజ్యసభ సభ్యుడు కొంత ఇచ్చేటట్టు.
అవును.
అట్లాగా ఆ ఎమ్మెల్యే క్యాండిడేట్కి డబ్బులు టైట్ లేకుండా చూశాడు.
ఉమ్,
2019 ఎన్నికలకు ముందు జరిగింది అది, అప్పుడు నేను విన్నటువంటి అంశం.
ఉమ్, ఉమ్, ఉమ్,
తద్వారా తన డబ్బులు తీసుకోవాలా, ఆ టికెట్ ఆశించినటువంటి వాళ్ళ చేత వాళ్ళకి ఇప్పించాడు, ఎక్సెప్ట్ విజయసాయిరెడ్డి.
ఉమ్,
విజయసాయిరెడ్డి దగ్గర డబ్బులు ఆయన ఇచ్చేది లేదు, వాళ్ళు తీసుకునేది లేదు.
ఉమ్,
మిగతా వాళ్ళ చేత అట్లాంటివి చేయించాడు అప్పుడు. అలాంటిది ఇప్పుడు వేమిరెడ్డి కూడా అంతే కదా, అప్పట్లో వేమిరెడ్డికి రాజ్యసభ అయినా కూడా ఆ కోణంలో వచ్చిందే కదా ప్రాక్టికల్గా అయితే.
ఉమ్, అవును. అవును. ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత 2019 తర్వాత వచ్చేటప్పటికి మన చేతిలోనే పవర్ ఉన్నప్పుడు ఒక దాన్ని ఏమంటారు, నైతికత పాటిద్దామని భావించాడు అని నేను విన్నా. వీళ్ళు ఎవరి దగ్గర డబ్బులు తీసుకోలేదని నేను విన్నా.
ఉహు. ఓకే.
ఏమన్నా అయితే గీతే తీసుకుంటే బీద మస్తానరావు దగ్గర తీసుకోవాలి, ఎందుకంటే అతను డబ్బులు ఉన్నాడు కాబట్టి.
ఉమ్, ఉహు, ఉమ్. అదే అవును. ఉమ్.
కృష్ణయ్య డబ్బులు ఇచ్చే రకం కాదు, ఇస్తే తీసుకునేటటువంటి పరిస్థితి.
ఆయన అంత ఇవ్వలేరు కూడా, ఆయన ఎవరు కూడా. ఉమ్,
రెండవది విజయసాయిరెడ్డి దగ్గర డబ్బులు తీసుకునేది ఏముండదు జగన్మోహన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి దగ్గర డబ్బులు తీసుకోవడం ఏముండదు.
ఉమ్, ఉమ్,
అట్లాగే గొల్లబాబురావు దగ్గర డబ్బులు తీసుకుంటారని నేను అనుకోను, మోపిదేవి వెంకటరమణ, సుభాష్ చంద్రబోస్ దగ్గర డబ్బులు తీసుకుంటారని నేను అనుకోను.
ఉమ్. అవును.
కాబట్టి ఎక్కువగా డబ్బులు తీసుకోకుండానే ఇచ్చాడు. అధికారంలోకి వచ్చాక డబ్బులు తీసుకునేవాళ్ళ మ్యాక్సిమం.
ఉమ్, ఉమ్,
ఒక్క బీద మస్తాన్ రావుదే డౌట్ నాకు, అతను ఏం మాట్లాడలేదు కాబట్టి, ఈవెన్ బయటికి వెళ్ళిన తర్వాత ఆయన మాట్లాడాలి కదా, మాట్లాడలేదు కాబట్టి ఒక డౌట్ ఉంది.
ఉమ్. అవును. ఉమ్,
రెండవది మేబీ ఇప్పుడు డబ్బులు సంపాదించుకుందామని ఏమన్నా అనుకున్నాడా, లేదా ఒత్తిడికి తలొగ్గాడా తెలియదు.
ఉమ్, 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 ఉమ్.
ఎందుకంటే అతనేమి మామూలు బిజినెస్ పని కాదు, చాలా డబ్బు ఉన్నోడే, అయితే తెలుగుదేశం నుంచి వచ్చినోడు అతను.
అవును. ఉమ్,
తెలుగుదేశం నుంచి వచ్చాడు కదా అని చెప్పి సీట్ ఇవ్వకుండా ఆపలేదు అతనికి, రాజ్యసభ సీట్ ఇచ్చాడు ఇతను.
అవును. ఉమ్.
ఇటు కృష్ణయ్య అయినా తెలుగుదేశం మనిషే కదా ఇదివరకు, అయినా ఇచ్చాడు.
ఆ, ఆయన ఎల్బీ నగర్ నుంచి పోటీ చేశారుగా. టీడీపీ ఎమ్మెల్యే.
అట్లాంటిది ఇచ్చుకొచ్చారు. అది దుర్వినియోగం చేసుకున్నారా సద్వినియోగం చేసుకున్నారంటే వ్యక్తిగతంగా చూస్తే సద్వినియోగం చేసుకున్నట్టు, ఆర్థికంగా సెటిల్ అవ్వటం. అదే సందర్భంలో దుర్వినియోగం చేసుకోవడం అంటే నీ చేతిలో ఒక రాజ్యసభ సభ్యత్వం చేతిలో పెట్టుకుని బీసీలకు సంబంధించి నువ్వేం చేసినా కాదనేది ఎవడు? ఒక పార్టీ ముద్ర వలన నన్ను వైసీపీ అని చెప్పేసి దూరం పెడుతున్నారంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఇట్లా దేశంలోనే ఫస్ట్ టైము 50% కార్పొరేషన్ పదవులన్నీ ఇచ్చింది. ఇదే విధానం దేశమంతా అమలు చేయాలనే కదా నువ్వు అడగాల్సింది. నువ్వు చెప్పుకోవడానికి సగర్వంగా చెప్పుకోవచ్చు కదా, ఇదిగో రాజ్యసభలో ఇట్లా ఇచ్చారు, 50% వచ్చిన వాటిట్లలో 4 సీట్లు ఇచ్చారు, అట్లాగే దీంట్లో ఇచ్చారు, ప్రతి దాంట్లో ఇచ్చారు, ఎమ్మెల్యే సీట్లు బీసీలకు ఎక్కువ ఇచ్చారు, ఓసీ సీట్లలో కూడా బీసీ సీట్లు ఇచ్చారు, ఎంపీ సీట్లో కూడా బీసీ సీట్లు ఇచ్చారు, మేము అనుసరిస్తున్న ఫార్ములా దేశమంతా ఫాలో అవ్వండి అని చెప్పి చెప్పేటటువంటి సగర్వమైన అవకాశం కదా తనకు లభించింది.
అవును. ఉమ్, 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 అవును.
అది వినియోగించుకోకపోవడం, అదేమంటే ఇప్పుడు మళ్ళీ ఇంకో పార్టీలోకి చేరాడు అనుకోండి, ఇక అందులో నైతికత లేనట్టే, టికెట్ అమ్ముకున్నట్టే లెక్క, అంతే కదా.
ఉమ్, అదేలే, అంతే అంతే. అవును.
ఇప్పుడు తనేమంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఉంటే గనక ఒక రాజకీయ పార్టీకి అయిపోతున్నా, నేను ఉద్యమం చేయాలన్నాడు.
అంటే పార్టీలో చేరి పదవి తీసుకుంటేనేమో. ఉమ్, అవును.
అప్పుడు నువ్వు సీటు తీసుకోకూడదు, ఏ పార్టీలో చేరకూడదు.
ఉమ్, ఉమ్, అంతే కదా. అవును. ఉమ్,
ఓసారి తెలుగుదేశంలో చేరి బీసీల అభ్యున్నతి కోసం, ఓసారి వైసీపీలో చేరి తెలుగుదేశం బీసీల అభ్యున్నతి కోసం, ఇప్పుడు మళ్ళీ బీజేపీలోను కాంగ్రెస్లో చేరి బీసీల అభ్యున్నతి కోసం అంటే అమాయకత్వం కదా.
ఉమ్, అవును. ఉమ్,
ఏదో సొంత పార్టీ పెడతానంటున్నారు కాసేపు, ఓ కోదండరాం పార్టీ లాగా మిగులుద్ది అది.
అదే కదా. ఉమ్,
అట్లా జరుగుతుందా ప్రాక్టికల్?
ఉమ్, ఉమ్. కానీ ఒకటి సార్, నిజంగా మూడు రాజకీయ పార్టీలు మూడు పదవులు రాజ్యసభ సీట్లు తీసుకొని వాళ్ళు కేటాయించుకుంటే రాజీనామా చేసిన ముగ్గురికి కూడా ఆఫర్లు ఏమన్నా ఇచ్చుంటాయా పార్టీలు? అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి?
అదే కదా. అంటే ఇప్పుడు బేసిక్గా ఈ ముగ్గురు ప్లేసులో వేరే వాళ్ళకి ఇస్తారా?
అంటే ఈయన మోపిదేవి ఎలాగో వద్దన్నాడు కదా, ఆయన ఓపెన్ గానే చెప్తున్నారు నాకు అదే.
ముగ్గురికి ఇవ్వట్లేదు సీట్లు, ముగ్గురికి రాజ్యసభ ఇవ్వట్లా.
అవును. ఎవరు?
ఇస్తే గిస్తే కృష్ణయ్యకి వైసీ దీని తరపున ఇవ్వాలి, కూటమి తరపున. కానీ అతను ఆంధ్ర వద్దని కదా అక్కడికి వెళ్ళానని చెప్పింది, కాబట్టి అతనికి ఇంకేదన్నా ఇవ్వాలి.
ఉమ్, అవును అవును. ఉమ్, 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 అవును.
మేబీ ఈ 3 సీట్లు కూటమే తీసుకోవాలి.
ఉమ్,
తెలుగుదేశం తీసుకుందనుకోండి, అది తెలుగుదేశం పార్టీ చేయించిందని.
అవును. ఉమ్,
లేదా ముగ్గురికి తీసుకున్నారనుకోండి, తెలుగుదేశం పార్టీ ముగ్గురిని కూడా, అంటే మిగతా ఇద్దరిని కూడా జాగ్రత్తగా కలుపుకెళ్తుందని అర్థం.
ఉమ్, అదే కదా. ఉమ్, ఉమ్.
అది రాబోయే రోజుల్లో తేలుతుంది.
కానీ ఇక్కడ ఆర్ కృష్ణయ్య విషయం చూసుకుంటే బీజేపీ కాంగ్రెస్ రెండు కూడా తమ వైపుకు తిప్పుకోవాలి కృష్ణయ్యని. అది కూడా తెలంగాణలో, నేను అది ఎక్కడ కాదు, తెలంగాణలో తెలంగాణ బీసీ ఓట్ బ్యాంక్ కోసం. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ ఎలాగా బీసీ ముఖ్యమంత్రి నినాదం ఉంది కాబట్టి ఆ లెక్కల్లో చూసినప్పుడు ఆర్ కృష్ణయ్యని పిలిచి ఏదో గవర్నర్ పదవి కూడా ఇచ్చే అవకాశం ఉంది అని ప్రచారం జరుగుతోంది. అదే టైంలో ఈయన మల్లు రవి కూడా మాట్లాడారు కాంగ్రెస్ పార్టీ నుంచి, కాంగ్రెస్ పార్టీలో కూడా ఈయన చేరమంటున్నారు, అక్కడ కూడా ఏదో పదవి రెడీగా ఉంది అనేది తెలంగాణ నుంచి? అంత అవసరం, అవకాశం ఉందా అక్కడ తెలంగాణలో?
మోత్కుపల్లి నరసింహులు గారు గుర్తుకొస్తారు నాకు. పాపం ఆయన ఎన్నిసార్లు గవర్నర్లు చేసినాయో మీడియాలో.
అవును.
అట్లాగే గవర్నర్ పదవులు అక్కడ అంత ఖాళీగా లేవు భారతీయ జనతా పార్టీకి. ఇట్లాగా ఈయన గవర్నర్ పదవి తీసుకుంటే ఇంకేం చేస్తాడు బీసీ ఉద్యమం?
అదే కదా.
ఇంకేం ఉండదు కదా.
అవును.
అట్లాంటి పిచ్చి పని చేస్తారని నేను అనుకోను. ఇక ఈయనకి ఏదైనా అక్కడ ఉద్యమాన్ని పేరు చెప్పి కొంచెం హడావిడి చేయడం జరగాలి. ఎందుకంటే ఇప్పుడు చట్టసభల్లో 33% రిజర్వేషన్ బీసీలకు ఉండాలన్నటువంటి దేశవ్యాప్తంగా హడావిడి చేసుకొచ్చారు ఈయన.
అవును.
ఇప్పుడు అన్ని రాష్ట్రాల్లో ఈ ఛాయిస్ వచ్చేసింది. అన్ని రాష్ట్రాల్లో బీసీ రిజర్వేషన్లు ఉన్నాయిగా,
అవును.
దాంట్లో లేని ఎక్కడ ఉన్నాయి? ఏ రాష్ట్రంలో ఉంది బీసీ రిజర్వేషన్లు? ఎక్కువ ఉన్నాయి ఉన్నాయి కానీ తక్కువ ఉన్నాయి లేవు కదా.
అవును. అవును.
చట్టసభల్లో అంటే ఈయన అడుగుతుంది శాసనసభ, పార్లమెంటులో. దీనికి కనుక ఒకవేళ కేంద్ర ప్రభుత్వం అట్లా చెయ్యదలుచుకుంటే, అంటే బీజేపీ కేంద్ర ప్రభుత్వం కాదు, ఇప్పుడు మహిళల రిజర్వేషన్ 33% ఇచ్చారు కదా, అట్లాగే ఇందులో కూడా 33% రిజర్వేషన్ బీసీలకి అని కనుక కేంద్రం చెయ్యదలుచుకుంటే అప్పుడు ఈయన్ని అస్త్రంగా వాడుకోవచ్చు దక్షిణాదికి.
అవును. ఆహా!
ఈయన ఉత్తరాదికి పనికిరాడు. అక్కడ ఉత్తరాదిలో పెద్దగా ఇదేం లేదు, దక్షిణాదిలో కూడా ఆంధ్రాకి ఇదే తెలంగాణకి ఎక్కువ, ఆంధ్రాకి తక్కువ.
అదే. అవును. అదే. అదే.
ఏదో పరిచయాలు ఉంటాయి కాస్త ఉద్యోగ సంఘాలు, బీసీ సంఘాలతో మీటింగులకి వాటికి పనికి వస్తారు.
అవును.
కానీ జాతీయ వ్యాప్త ఉద్యమం, జాతీయ నాయకుడని ఓకే, మనకు దక్షిణాది నుంచి మనోడు ఆ స్థాయిలో ఉన్నాడు కాబట్టి మనం తక్కువ చేయొద్దు.
అవును. అదే. అవును.
కానీ అక్కడ ఒక లాలూ ప్రసాద్ యాదవ్ కొడుకులు, లేదా లాలూ ప్రసాద్ యాదవ్, మనము మురళి, అతని పేరేంటి, అఖిలేష్ యాదవ్లు, వాళ్ళందరూ కూడా బీసీ నాయకులే కదా.
అవును.
వాళ్ళందరితో సరితూగేటటువంటి స్టేజ్ కాదు కదా జాతీయ స్థాయిలో బీసీ నాయకులు కాన్సెప్ట్లో చూసుకుంటే. కాబట్టి ఇక్కడ మన దక్షిణాది నుంచి ఒక క్యాండిడేట్ పనికొస్తారు. ఎందుకంటే ఇక్కడ ఇవన్నీ ఇట్లాగున్నారు కదా, రెడ్డి ఇతరత్ర కులాలు కమ్మని ఇట్లాగున్నారు కాబట్టి ఇక్కడ ఒక స్టాలిన్ లాంటి పనికొస్తున్నాడు.
అవును.
అక్కడ మన రెండు తెలుగు రాష్ట్రాలకి ఈయన పనికొస్తాడు, రెండు తెలుగు రాష్ట్రాలు కూడా పనికిరాడు, తెలంగాణకు పనికొస్తాడు.
అవును.
ఆ ఆస్పెక్ట్లో చూస్తే
బీజేపీ నిజంగా ఎలాంటి వ్యూహాలు చేస్తుందా సార్? బీసీ నినాదం లేదంటే బీసీ నాయకుడు వస్తే పార్టీ బలోపేతం అవుతుందేమో ఇంకా తెలంగాణ లాంటి రాష్ట్రాల్లోనే.
వాళ్ళు చేయించి ఉంటారా అనేది డౌట్ నాకు. ఇతని కోసం వాళ్ళ అర్రులు చాచే రకాలేం కాదు, ఈయన వల్ల ఏదో అయిపోతుందని ఫీల్ అయ్యేవాళ్ళు కాదు.
అంటే మొన్నటి వరకు రాజీనామా చేయను, నేను వైసీపీలోనే ఉంటాను అన్న వ్యక్తి ఒక బీసీ సంఘానికి సంబంధించిన are Krishnaiah లాంటి వాళ్ళు సడన్ గా రాజీనామా చేశారు అంటే
అది రహస్యంగా వైసీపీకి కూడా తెలియకుండా, గెజిట్ వచ్చేదాకా తెలియలేదు.
అదే అదే కదా.
అంటే ఖచ్చితంగా సెంటర్లో ఎవరితోనో కాంటాక్ట్లో ఉన్నారు.
అదే కదా. ఎవరో
అయితే అది వాళ్ళ వాళ్ళకి సీట్లు ఇప్పించుకోవడం కోసమా,
హుహు. హ్మ్.
లేదా ఈయనకి లైఫ్ ఇవ్వడం కోసమని నేనైతే అనుకోను.
హ్మ్.
అదే ఎలాగో ఇస్తున్నాం కాబట్టి ఈయనకి ఏదైనా ఛాన్స్ ఇవ్వాలి,
అవును. హ్మ్. హ్మ్.
చూడాలి అదేం చేస్తారు.
హ్మ్. ఒకవేళ నిజంగా ఇది బీజేపీ వ్యూహమే అయితే ఇప్పుడు వైసీపీకి థ్రెట్ మొదలైందని అనుకోవచ్చా? భారతీయ జనతా పార్టీ కూడా ఇలాంటి గేమ్స్ మొదలు పెడితే వైసీపీ ప్రస్తుతం సంక్షోభంలో ఉంది, దాన్ని తనకు అనుకూలంగా అవకాశంగా మార్చుకోవాలనుకుంటే ఇంక రేపొద్దున వైసీపీ మొత్తం ఖాళీ అవుతుందా?
వైసీపీ బీజేపీ తలుచుకుంటే వైసీపీలో వాళ్ళు నలుగురు ఐదుగురు వెళ్ళిపోతారు ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
సుబ్బారెడ్డి వెళ్ళకపోవచ్చు, విజయసాయిరెడ్డి వెళ్ళకపోవచ్చు,
హ్మ్. హ్మ్.
వాళ్ళు కొంచెం మాట్లాడి కన్విన్స్ చేసి ఆగచ్చు.
అవును. హ్మ్.
అదే సందర్భంలో మిగతా వాళ్ళకి సంబంధించి డౌట్ ఉంది నాకైతే, వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
అయితే బీజేపీ చెయ్యదు, ఎందుకంటే ఇలా చేస్తే బీజేపీ తీసుకుంటే ఇప్పుడు వీళ్ళకి ముందు తగినటువంటి అమౌంట్ ఏదో సెట్ చేయాలి, అంతంత డబ్బులు పెట్టేవాళ్ళు బీజేపీలో ఉండి ఉండాలి క్యాండిడేట్లు వీళ్ళకి ఇవ్వడానికి.
అంటే హ్మ్. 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 హ్మ్.
లేదా వీళ్ళకి ఆ స్థాయి పదవులు ఆంధ్రాలో ఏమిప్పిస్తారు జాతీయ స్థాయిలో ఇవ్వడానికి.
అదే. అవును. హ్మ్.
ఇంకోటి ఇక్కడ మళ్ళీ తెలుగుదేశం అవసరం ఉంది ఇక్కడ ప్రతి దాంట్లో కూడా.
హ్మ్. హ్మ్.
రేపు పొద్దున ఎన్నిక జరిగితే తెలుగుదేశం మద్దతుతో కదా వీళ్ళు గెలవాల్సింది రాజ్యసభలో.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అంటే భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం అనుకుంటే సాధ్యం జాయింట్గా, ఇండివిజువల్గా భారతీయ జనతా పార్టీ ఈ కథ నడుపుతుందని నేను అనుకోను.
అవును. హ్మ్. అంటే అదే అంటే ఇండివిజువల్ బలోపేతం కోసం భారతీయ జనతా పార్టీ ఎందుకు వ్యూహాలు వేయకూడదు? ఎందుకు వైసీపీని ఖాళీ చేయాలని అనుకోకూడదు?
అదే అంటుంది, అట్లా చెయ్యాలంటే రేపు మళ్ళీ ఆ ఓట్లు వేయించాల్సిన తెలుగుదేశం కదా, మొత్తం గుంపకొత్తగా నువ్వు తీసేసుకోండి అని ఇస్తుంది ఆ తెలుగుదేశం, ఇవ్వదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది ఆ సీట్లకు సంబంధించి అంత ఖర్చు పెట్టేవాడు ఉండాలి కదా వీళ్ళకి.
అదేలేండి. అవును.
ఫ్రీగా అయితే ఎవరు రాజీనామాలు చేసారు నాకు తెలిసి, అంత పెద్ద రాజకీయ చిత్తశుద్ధులు ఉన్నాయని నేనైతే అనుకోను.
హ్మ్. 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 అంటే కమలం గేమ్స్ అయితే కాదనుకో అంటారా ఫైనల్ గా?
అంటే ఒరిస్సాలో జరుగుతున్నది ఇప్పుడు కమలంకి తన చేతిలో స్ట్రాంగ్ ఉన్నప్పుడు గేమ్ తనే ఆడుద్ది, ఇప్పుడు వేరే వాళ్ళ భుజం మీద నుంచి కాల్చాలి.
R Krishnaiah రాజీనామా వెనక? అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒరిస్సాలో ఉంది కమలం అధికారంలోకి వచ్చింది, ఏం చేస్తున్నారు?
హ్మ్. ఆ ఆ హ్మ్.
బిజు జనతా దళకు సంబంధించిన వాళ్ళు ఒక్కొక్కళ్ళ చేత రాజీనామా చేపిస్తున్నారు.
హ్మ్.
చేపించి ఆ తర్వాత వాళ్ళకి ఆటోమేటిక్గా అన్నీ ఒకేసారి చేస్తే కనుక ఎన్నికలు జరుగుతాయి. అక్కడ ప్రతిపక్ష స్థానంలో కూడా బలంగా ఉంది బిజు జనతా దళ కాబట్టి ఒక నలుగురితో చేయించారనుకోండి, రెండు అటు రెండిటి వస్తాయి సీట్లు.
హ్మ్. హుహు. హ్మ్. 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 హ్మ్.
అందుకని అక్కడ చేయించట్లా, ఒకళ్ళనే చేపిస్తున్నారు. ఒకళ్ళని చేయించినప్పుడు ఒకళ్ళకి నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఆ ఓట్లని ఎక్కువ మెజారిటీ ఎవరికి ఉంటే వాళ్ళకే వస్తాయి, అప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళకే వస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
అట్లా 1 by 1 చేయించే గేమ్ ఆడుతోంది.
అంటే బా అంటే బాబు గారి భుజం మీద తుపాకీ పెట్టి వైసీపీనికి ఏమన్నా గురి పెడుతుందా అని నేను అడిగేది.
అదే అట్లా చెయ్యాలి అంటే బాబు గారు ఒప్పుకుని ఆయన త్యాగం చేయడానికి సిద్ధపడ్డాం.
హ్మ్. హ్మ్.
ఆయన నా వాటా ఏంటని అడుగుతారు కదా.
అవును. అవును.
ఇప్పుడు బీజేపీలో అందరితో రాజీనామాలు ఇంకా 8 మంది ఉన్నారు, మేము 5 తీసుకుంటాం, చిరొక 4 అని అంటారు ఆయన.
హ్మ్.
లేదా మీరు 5 తీసుకో, మీరు 3 తీసుకుని నాకు 5 ఇవ్వండి అని అడుగుతాడు ఆయన.
అవును. హ్మ్.
అదే కదా.
వదిలే రకమేం కాదు ఆయన. పొలిటికల్ బార్గెనింగ్ బాగా తెలిసిన ఆయన.
రైట్ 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 చూద్దాం. మొత్తానికి ఆర్ Krishnaiah రాజీనామా వెనక నిజంగా భారతీయ జనతా పార్టీ పెద్ద వ్యూహమే రచిస్తోందా? అదే టైంలో కాంగ్రెస్ పార్టీ కూడా తెలంగాణలో ఆర్ Krishnaiah లాంటి వ్యక్తిని తమ పార్టీలో చేర్చుకోవాలని అనుకుంటుంది, ఆఫర్లు ఇచ్చేందుకు కూడా రెడీ అవుతున్నారు. మరి ఫైనల్ గా ఆ రహస్యం ఏంటనేది ఇంకా తెలియట్లేదు. ఆయన ఇంటెన్షన్ తోనే రాజీనామా చేశారా లేదంటే నిజంగా పెద్ద పార్టీలు వెనకాల ఉన్నాయా, ఏం జరగబోతుంది? రేపు వచ్చే పదవిని బట్టి, ఆయనకి ఇవ్వబోయే ఆఫర్ని బట్టి ఏ పార్టీ ఇస్తుందో చూస్తే క్లారిటీ వస్తుంది.